అనగనగా లండన్లో పల్లెటూరు నుంచి వచ్చిన ఒక చిన్న కుటుంబం. అదిగోండి వెనక్కి తిరగకుండా అలా కోపంగా వెళ్తున్న భానుశ్రీ ఆ కుటుంబానికి యువరాణి, యనమదల వారి ఆడపడుచు. వాళ్ళ నాన్న పుట్టినరోజు నాడు కూడా అమ్మ స్కూల్కి పంపిస్తుందని తనకు అంత కోపం వచ్చింది. అరెరే, సందట్లో సడేమి అలాగ విషయం అప్పుడే చెప్పేశానే. సరేలే, చేతులు కాలా కాకులు పట్టుకొని ఏం లాభం. ఇంకా నాలాగా విషయం అర్థం కాని వారు ఎవరైనా ఉంటే వాళ్ళకి చెప్తున్నాను. ఆ రోజు ఈ రా ఫ్యామిలీకి రాజు లాంటి రాజు, మహారాజు శ్రీ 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 యనమదల రాంబాబు గారి పుట్టినరోజు. ఆయన పుట్టినరోజుని యూట్యూబ్ సామ్రాజ్యానికి తెలియజేస్తూ ఇందు మూలంగా యావత్ మంది వ్యూవర్స్ వారి ఆశీస్సులు లైక్లు కామెంట్ల ద్వారా తెలియజేయాలని తనకి తానే మహారాణిలాగా ఫీల్ అయ్యే శ్రీమతి ఆమని గారు కోరడం జరిగిందహో. అలా కోరుతూ ఆనాటి విశేషాలు మనతో ఇలా పంచుకున్నారు. అందరికీ నమస్కారం. రా ఫ్యామిలీ వ్లాగ్స్కి స్వాగతం, సుస్వాగతం. నా ఆజ్ఞని మన్నించి మీ ఆశీస్సులు ఇప్పటికే లైక్లు కామెంట్ల ద్వారా తెలియజేసిన వారందరికీ ధన్యవాదాలు. ఇంకా విషయానికి వస్తే చిన్ననాటి నుంచి నాకు పుట్టినరోజులు అంటే చాలా ప్రత్యేకం. ఇంకా నా పరిణయం మొదలు నా పుట్టినరోజుతో పాటు ఈయన పుట్టినరోజు, మా పెళ్లి రోజు అండ్ పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ పుట్టినరోజులు అన్నీ చాలా ప్రత్యేకంగా అయిపోయాయి. ఈ పుట్టినరోజుకు ముందు ఇండియా ప్రయాణంలో తీసుకున్న బట్టలకి ముందుగా పసుపు పెట్టాను. మహారాజు గారు జలకాలు ఆడొచ్చేపటికి రెడీగా పెట్టాను. కలాం గారు కలలు కనమన్నట్టు మా అమ్మగారు కొత్త బట్టలకు పసుపు పెట్టమన్నారు. మా మహారాజు గారికేమో పుట్టినరోజులు నచ్చవు మరి, అందుకే సర్ప్రైజ్గా తెచ్చా అనమాట ఈ బట్టలు. సో షాక్ అవుతున్నారు కాస్ట్లీ బట్టలు తెచ్చావని. అయినా ఆయన పుట్టినరోజు ఆయనదైనా నాదైనా పిల్లలదైనా సర్ప్రైజ్ చేయాల్సింది నేనే కదా. అది వేరే విషయం అనుకోండి, తర్వాత చర్చించుకుందాం. తలస్నానం చేసిన వచ్చిన వెంటనే నుదుటి బొట్టు పెట్టాలి, మర్చిపోకండి పిల్లలు. మరియు మొదటిగా నోరు తీపి చేయాలి. మాకు పొద్దున్న లేచిన దగ్గర నుండి పొద్దు పొడవునా ఎన్నో గొడవలు, ఆర్గ్యుమెంట్లు జరుగుతూనే ఉంటాయి. ఇలా చిన్న చిన్న సరదాలు ఎన్ని జరిగినా సరే ఇలాంటి చిన్న చిన్న సరదాలు మాత్రం ఎప్పుడూ దూరం పెట్టుకోలేదు. ఈ సంవత్సరానికి మా పెళ్లి జరిగి పుష్కరం అవుతుంది. దాంపత్యంలోని మంచి చెడులు, ఆటుపోట్లు మరొక వీడియోలో పంచుకుందాం. కానీ నోరు తీపి చేయడం కోసం పొద్దున్నే మా మహారాజు గారికి ఇష్టమైన రవ్వ కేసరి నా స్వహస్తాలతో చేశాను. మరియు అల్పాహారానికి ఉల్లిపాయ పచ్చిమిర్చి దట్టించి చిల్లుగారెలు మంచిగా ఎర్రగా కాల్చిన పోపుతో చింతపండు పులిహోర కూడా చేశాను. అసలు ఇంత ఎర్రగా కాల్చిన పోపు వేసి స్టైల్గా స్పూన్తో కలుపుదామని ప్రయత్నించాను. కానీ ఫస్ట్ నా పల్లెటూరు చేతులకేమో తుత్తర ఎక్కువ కదా, ఇంకా మళ్ళీ చేత్తోనే కలిపాను. అండ్ పులిహోర కూడా బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసి తర్వాత మల్టీగ్రెయిన్ గోధుమ పిండితో పూరీ కూడా చేసా సుమి. ఎంతైనా మేము బెజవాడ వాళ్ళం కదా, అల్పాహారం అదేరా టిఫినీలంటే మాకు చాలా మక్కువ.
Idli dosa ఎప్పుడంటే అప్పుడు అడపాదడపా చేస్తూనే ఉన్నాను. అందుకోసం ఈ రోజుకి వాటికి కొంచెం రెస్ట్ ఇచ్చి, అదే విశ్రాంతి కల్పించి మిగిలిన టిఫినీలన్నీ చేసుకున్నాం అనమాట. చిల్లుగారెలకి పల్లి చట్నీ అండ్ కారప్పొడి కూడా జోడించి పూరి కోసం బొంబాయి చట్నీ కూడా చేశాను. ఇవన్నీ కడుపారా ఆరగించేసాము. చూసేయండి ఒకసారి.
షన్ను నచ్చిందా?
అది ఆమ్ని ఏదో చేస్తుంది చూడు.
ఏం తింటున్నారు?
ఆహా, ఇలాంటి ఒక బ్రేక్ఫాస్ట్ మెన్యూ ప్రతిరోజు ఉంటే ఎంత బాగుంటుందో కదా. కానీ ఏం చేస్తాం, కుదరదు కదా. అందుకోసం ఇలాంటి స్పెషల్ డేస్ని సెలబ్రేట్ చేసుకోవాలి. అండ్ తిన్న వెంటనే ఒక కునుకేస్తే ఎంత హాయిగా ఉంటుందో అనిపిస్తుంది. కానీ తీసుకోకూడదు, చక్కగా పని చేసుకోవాలి, అప్పుడే ఆరోగ్యం బాగుంటుంది. సో మేమైతే ఇల్లు క్లీన్ చేసుకొని మా చిన్ని యువరాజు యనమదల షణ్ముఖ్ వెంకట సాయి కృష్ణ గారిని రెడీ చేశాము. అమ్మకులాగా వాడు కూడా కొత్త బట్టలు వేస్తే బట్టల్ని చూసుకుంటూ మురిసిపోతూనే ఉంటాడు తర్వాత కొన్ని గంటల వరకు. సో వాడిని రెడీ చేసి నేను కూడా చక్కగా రెడీ అయిపోయాను. సో మేమిద్దరం రెడీ అయిపోయి బయటకు వెళ్దామని ప్లాన్ చేసుకుంటున్నాము.
ఎక్కడికి?
అయితే మా రాజుగారికి, అదే మన రాంబాబు గారికి బాబా గారంటే చాలా ఇష్టం. సో ముందుగా బాబా గారి ఆశీస్సులు తీసుకొని తర్వాత ఎక్కడికైనా వెళ్దామని చెప్పి అనుకుంటున్నాము. So let's see.
సర్వం జయతి షిరిడి నివాసాయ విద్మహే సచ్చిదానందాయ ధీమహి తన్నో సాయి ప్రచోదయాత్.
సాయి సాయి నమో నమః. సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. అలా బాబాగారి ఆశీస్సులు పుచ్చుకొని ఇంటికి వచ్చేసాము. బయటికి ఎక్కడికైనా వెళ్దాం అనుకున్నాం, కానీ బాను లేదు కదా, ఇంకా వెళ్ళాలనిపించలేదు. ఇంటికి వచ్చేసాము. అండ్ బాను వచ్చేలోపు మంచిగా ఒక రెడ్ వెల్వెట్ కేక్ చేద్దాము, దానికి సర్ప్రైజింగ్గా కూడా ఉంటుంది అని చెప్పి ఇంకా రెడ్ వెల్వెట్ కేక్ చేయడం స్టార్ట్ చేసాను అనమాట. అన్నిటికీ తగ్గట్టు ఆ రోజు కేక్ ఫ్లేవర్ కూడా చాలా బాగా వచ్చింది. మీలో ఎవరికైనా రెసిపీ కావాలంటే కామెంట్లో చెప్పండి, నెక్స్ట్ వీడియోలో చేస్తాను. And here we go our final celebration.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday dear. Happy birthday to you. May God bless you. May God bless you. May God bless and keep you. Happy birthday to you.
అలా మా హస్బెండ్ మహారాజు గారి బర్త్డే సెలబ్రేషన్స్ ఆ రోజున్న పరిస్థితులకి చాలా గొప్పగా జరిగాయనే చెప్పుకోవాలి. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో అది చాలు మాకు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ బర్త్డే వరకు. అండ్ మీ అందరికీ కూడా చాలా ధన్యవాదాలు ఇక్కడ వరకు చూసి ఆదరిస్తున్నందుకు. Thank you.
ఏం చేస్తున్నావు బుజ్జి?
ఏం చేస్తున్నా? పని అంతా అయిపోయింది కదా, కడుగుతున్నాం.
బర్త్డే అయినా మ్యారేజ్ డే అయినా ఏ అకేషన్ అయినా వండే బాధ్యత నాది, కడిగే బాధ్యత నీది.
అంతే, షేరింగ్ షేరింగ్.